Praise the lord అందరికీ. డిసెంబర్ నెల 26వ తేదీ దైవ మర్మములు ఎడారిలో సెలయేర్లు చదువుతున్నాను. అలాగుననే ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారిని అందరినీ కూడా ప్రభువు సమృద్ధిగా దీవించునుగాక. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఏలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. రోమాపత్రిక 8వ అధ్యాయం 26వ వచనం. సహాయము చేయు ఆత్మ ఏ విధముగా ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు. పరిశుద్ధాత్మకు మనం లోబడినప్పుడు మనం ఎట్లు ప్రార్థించవలెనో పరిశుద్ధాత్మయే నేర్పించును. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నదే. 1 యోహాను పత్రిక 5వ అధ్యాయం 14వ వచనం. ప్రార్థన అనగా, క్షమించండి, ప్రార్థన అనగా ప్రభువుతో సహవాసం. ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము మరి ఏ సమయములోనైనను ప్రార్థించుట ద్వారా ఎంతో బలము పొందుచున్నాము. ఆత్మ ద్వారా అనేక విషయములు జ్ఞాపకము చేయబడును. ఈ విధముగా మనము ప్రభువునకు సమీపముగా తేబడుదుము. ఇప్పుడు ఎడారిలో సెలయేరు. నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చుండుడి. మత్తయి సువార్త 26వ అధ్యాయం 36వ వచనం. పరిస్థితులు బాగా లేనప్పుడు మనల్ని ఒక మూలన కూర్చోబెడితే మనకి అది ఏమాత్రం నచ్చదు. గెత్సేమనే తోటలో 11 మందిలో 8 మందిని అలా ఊరికే కూర్చోమన్నాడు ప్రభువు. ఆయన బాగా ముందుకు వెళ్ళాడు ప్రార్థించడానికి. పేతురు, యాకోబు, యోహానులకు మధ్యలో ఉండి కనిపెట్టమని చెప్పాడు. మిగతా వాళ్ళంతా దూరంగా ఒకచోట కూర్చున్నారు. ఆ 8 మంది చాలా సనుగుకుని ఉంటారు అనుకుంటాను. వాళ్ళు తోటలో ఉన్నారన్న పేరు మాత్రం ఉంది, అంతే. దానిలోని పూలు పూయించే విషయంలో వాళ్ళ పాత్ర ఏమాత్రం లేదు. అది అత్యవసర పరిస్థితి. అందరూ అనేక రకాలైన ఒత్తిడులకు లోనై ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళకి యేసు ఇచ్చిన ఆజ్ఞ ఏమిటంటే, ఏమీ చేయకుండా అక్కడ కూర్చోండి.
ఇలాంటి అనుభవమే చాలాసార్లు నీకు నాకు వచ్చింది కదా. ఆ నైరాశ్యతను మనం చవి చూశాం. సేవ చేయడానికి ఎన్నో అవకాశాలు మనకి కనబడినాయి. మన తోటి వాళ్ళు కొందరు బాగా ముందుకు వెళ్ళారు, మరికొందరు మధ్యన ఉన్నారు. మనం మాత్రం వెనకాల పండుకుని ఉండవలసి వచ్చింది. అస్వస్థతో, పేదరికమో, లేక మరో విధంగా పరిస్థితులు తలక్రిందులు కావడమే జరిగి మనం వెనకాల ఉండవలసి వచ్చింది. మనం చిన్నబుచ్చుకున్నాం. క్రైస్తవులుగా మన పాత్ర మనం నిర్వహించకుండా ఈ అడ్డంకులు ఏమిటో మనకి అర్థం కాదు. తోటలోకి మనం ప్రవేశించిన తర్వాత కూడా చేయడానికి ఏ పని లేకపోతే అన్యాయం జరిగినట్టు అనిపిస్తుంది. హృదయమా, మెదలకుండా ఉండు. నీకు అర్థమయ్యేదే ఎప్పుడూ వాస్తవం అనుకోకు. క్రైస్తవ జీవితంలో పాలుపంపులు నీకు తప్పకుండా ఉన్నాయి. దేవుని తోటలో నడిచే వాళ్ళే, నిలబడే వాళ్ళే నిజమైన సేవకులు అనుకోకు. నువ్వు కూర్చుని ఉండవలసిన స్థలం కూడా పరిశుద్ధమైనదే. క్రీస్తులో జీవించి ఉండడంలో మూడు రకాలున్నాయి. ముందుకు వెళ్ళి పనిచేస్తూ, కనిపెడుతూ, తెల్లవారేదాకా పోరాడుతూ ఉండే ఆత్మలు కొన్ని. మరికొన్ని ఆత్మలు మధ్యలో ఉండి ముందు జరుగుతున్న వాటిని ఇతరులకు తెలియజేస్తుంటాయి. ఇవి రెండూ కాక మూడో రకం పోరాడలేనివి, పోరాటాన్ని చూడలేనివి ఉంటాయి. ఆ ఆత్మలకి ప్రస్తుతం దేవుడిచ్చే ఆజ్ఞ ఇక్కడే కూర్చుని ఉండండి. నీకు ఇలాంటి అనుభవం తటస్థించినప్పుడు దేవుడు నిన్ను కించపరుస్తున్నాడు అనుకోవద్దు. ఇక్కడ కూర్చోండి అని యేసు ఇచ్చిన ఆజ్ఞను జ్ఞాపకం చేసుకోండి. తోటలో నువ్వు కూర్చుని ఉన్న స్థలం కూడా పరిశుద్ధమైనదే. దాని పేరు వేచియుండే చోటు. కొన్ని ఆత్మలు గొప్ప పనులు చేయడానికి కానీ, గొప్ప భారాలు వహించడానికి కానీ ఈ లోకానికి రావు. అవి కేవలం అలా ఉండడం కోసమే నియమించబడినాయి. అవి మనుషులు ఎప్పుడూ ఉపయోగించని పూలు. వాటిని ఎవరూ దండగా గుచ్చలేదు. ఏ బల్ల మీద అవి అలంకారంగా ఉండలేవు. పరిశీలకుల దృష్టిలోకి ఎప్పుడూ అవి రాలేదు. కానీ క్రీస్తు హృదయాన్ని అవి సంతోషపెట్టినాయి. వాటి పరిమళం వల్ల, వాటి అందం వల్ల అవి క్రీస్తుకి ప్రియమైనవైనాయి. తన అందాన్ని చూసే వాళ్ళు ఎవరు లేకపోయినా అవి అందాన్ని నింపుకున్నందువల్ల దేవుడు చూసి సంతోషిస్తున్నాడు. నువ్వు ఇలాంటి పువ్వు అయితే సనుక్కోవద్దు. అందరికీ వందనాలు. Thank you.